మనందరం నిజంగా పుణ్యాత్ములమే. లేకపోతే అంతటి మండుటెండలో నాలుగైదు గంటలు మనందరం అక్కడ మన సమయాన్ని వెచ్చించి ఆ గానాల్ని వినాలి అనేటువంటి కోరిక మనకు కలగటం అంటే ఎక్కడో ఒక దగ్గర మనకు పుణ్యం అనేటువంటిది ఉంటేనే మనకది కలిగింది. అలా పుణ్యం కలగటం అనేటువంటిది అద్భుతం. అయితే పూర్వజన్మ పుణ్యం చేత మనందరం ఇటువైపు వచ్చాం. ఈ జన్మ ప్రయత్నం చేత దాన్ని నిలబెట్టుకోవాలి. మనందరము పూర్వజన్మ పుణ్యం చేత చక్కటి మార్గంలోకి వచ్చాం. మంచి ఆధ్యాత్మిక మార్గంలో ఆధ్యాత్మిక గురువు దగ్గర శిక్షణ పొందుతున్నాం. కానీ దీనిని నిలబెట్టుకోవటం అనేటువంటిది ఈ జన్మ ప్రయత్నం. ఈ జన్మలో ప్రయత్నం అనేటువంటిది చాలా ముఖ్యం. చాలా మంది సాధకులు ఇబ్బంది పడేది ఎక్కడ అంటే గత జన్మ పూర్వజన్మ పుణ్యం ఫలం వలన ఈ మార్గంలోకి వచ్చి ఏదో ఒక గురువు దగ్గర చేరి ఉంటారు. కానీ ఈ జన్మలో ప్రయత్నం లేకపోవటం వలన అది అక్కడ కుంటుపడిపోయి అక్కడే ఆగిపోతుంది. తర్వాత చూసుకోవచ్చు, తర్వాత చూసుకోవచ్చు. యావత్ స్వస్థ్యమిదం శరీర మరుజ మరుజం యావత్ జరా దూరతః. మనం అనుకుంటాము తర్వాత చూడొచ్చు, తర్వాత చూడొచ్చు అని. కానీ ఇది ఎలా ఉంటుంది అంటే, మన ఇల్లులు కాలేటప్పుడు అందరూ గడ్డపారలు తీసుకొని వెళ్ళారట బావులు తవ్వడానికి. అప్పుడు తవ్వి ఆ నీరు వచ్చి ఆ నీటితో వాటిని ఆర్పాలని మనం అందరం అనుకుంటున్నాం కదా. ఎప్పుడైతే సద్గురువు దొరికిన తర్వాత పర్వాలేదులే మనకి ఇప్పుడు కాదు, ఆఫ్టర్ సిక్స్టీ ఇయర్స్ అరవై సంవత్సరాల తర్వాత అని మనం ఎప్పుడైతే అనుకుంటామో, మనలా వా ఎప్పుడైతే ఇల్లు కాలినప్పుడు బావులు తవ్వేటువంటి పరిస్థితి ఎలా ఉంటుందో మనది కూడా అలాగే ఉంటుంది కదా. కింద పదిహేను మంది కూర్చున్నారు, కుర్చీల్లో వంద మంది కూర్చున్నాం. అంటే అరవై సంవత్సరాల తర్వాత పరిస్థితి ఇలా ఉంటుంది శరీరానిది. కాబట్టి శరీరం బాగున్నప్పుడే, మనకి సమయము బాగున్నప్పుడే, శరీరం యొక్క అవస్థ బాగున్నప్పుడే మనం చేయవలసినటువంటి సాధనని చేసి తీరాలి. మన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని అలాగే మనం ఒక బీరువాలో చక్కగా పెడుతున్నాం. గురువుగారి దగ్గరికి చాలామంది వచ్చేవారు, ఒకటే మాట మాట్లాడేవారు, మీ బీరువాలో ఎన్ని రోజుల నుంచి డబ్బు అలాగే మరుగున పడి ఉంటుంది ఒకసారి చెప్పండి అని. ఎప్పుడైతే ఎక్కడైతే బంగారము కానీ ధనము కానీ మనము దానికి ఉన్నటువంటి స్థితి ఏమిటండి? అమ్మవారి పేరు ఆ చంచలం అనేటువంటిది లేకపోతే మనల్ని చంచలం చేస్తుంది. గురువుగారు అదే చెప్పేవారు, మీకు మీ యొక్క బీరువాలో ఉన్నటువంటి వస్తువుకి చంచలం లేకపోతే మీలో చలనం కలిగిస్తుందయ్యా. మీరు స్థిరంగా ఉండాలంటే చంచలమైనటువంటి లక్ష్మిని మీరు బయటికి పంపించండి అని. అప్పుడే మనం స్థిరంగా ఉండగలుగుతాం. అదాన దోషేన భవేత్ దరిద్రః దారిద్ర దోషేన కరోతి పాపః పాపాదవశ్యం నరకం ప్రయాతి పునరేవ దరిద్రః పునరేవ పాపి. శాస్త్రవాక్యం. ఈరోజు మనం ఇంత మానసిక దౌర్బల్యంతో ఎందుకుంటాము అంటే అదాన దోషేన భవేత్ దరిద్రః. మన దగ్గర వంద రూపాయలు ఉండి ఒక రూపాయి ఎవరికో ఇవ్వాలన్నటువంటి సంకల్పము రాకపోవటము చేత మనం ఒక రూపాయి ఇవ్వాలనుకుంటాం. ఆ వీళ్ళందరూ మన దగ్గర ఒక్కొక్క రూపాయి తీసుకెళ్ళి వీడు సాయంకాలం తాగుతాడేమో అని అనుకుంటాడు కదా. మనం ఇచ్చేటువంటి ఒక రూపాయికి చాలా లక్షణాలు ఎదుటి వ్యక్తిలో ఉండాలి. అతను తాగకూడదు, గుట్టుగా తినకూడదు, సిగరెట్ తాగకూడదు, మందు తాగకూడదు. అలాంటి వ్యక్తికి అయితే ఒక రూపాయి ఇవ్వాలనుకుంటాం. కానీ మన ఇంటి ఎదురుగా వచ్చాడనుకోండి, మీ దగ్గర ఉన్నటువంటి వస్తువే ఇవ్వండి, ధనమే ఇవ్వాల్సిన పని లేదు. ధనమే అడిగారు అనుకోండి, అయ్యా మా దగ్గర లేదని చెప్పండి. నిజంగానే అత్యవసరమైనటువంటి దగ్గర మీ జేబుకి కొంచెం పని చెప్పండి. అలా చెప్పటం వలన అదాన దోషేన భవేత్ దరిద్రః. మన దగ్గర ధనముండి దానము చేయకపోవటం చేత దరిద్రము అనేటువంటి దోషం వస్తుంది. దారిద్ర దోషేన కరోతి పాపః. అలా ఆ దోషం కలగటం చేత పాపము చేయాలనేటువంటి మనస్సంకల్పం మన మన బుద్ధిలో పుడుతుంది. దాని చేత పాపాదవశ్యం నరకం ప్రయాతి. ఆ పాపము చేయటం.